నమస్తే అవధాని. More loyal than the king అని ఇంగ్లీష్లో ఒక ఇది ఉంది. ఇదేమిటంటే రాజుగారి కన్నా రాజ్యానికి ఎక్కువ విధేయత ప్రదర్శించే మనిషి. అది అంటే ఓవర్ యాక్షన్, కాస్త ఓవర్ డోస్ ప్రదర్శించే వాళ్ళని ఎవరినైనా ఈ మాట వాడుతుంది. ఇద్దరు అధికారులు సి మోహన్ కుమార్, హెచ్ ఆంజనేయ, వీళ్ళిద్దరూ కర్ణాటకకి చెందిన అధికారులు. కర్ణాటక భవన్, ఢిల్లీలో కర్ణాటక భవన్లో వీళ్ళిద్దరూ స్పెషల్ డ్యూటీ ఆఫీసర్స్గా పనిచేస్తున్నారు. Mohan Kumar is working for Siddaramaiah chief minister and H Anjaneya is working for deputy chief minister D K Shivakumar. సరే, పొలిటికల్గా డీకే శివకుమార్కి సిద్ధరామయ్యకి మధ్య చాలా అంతరాలు ఉన్నాయి. వాళ్ళిద్దరూ ఒకే పార్టీకి చెందిన వాళ్ళు అయినప్పటికీ వాస్తవానికి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి డీకే శివకుమార్ చేసిన ప్రయత్నాలు చాలా ఎక్కువ కారణం అనే ఫీలింగ్ చాలామందిలో ఉంది. అప్పట్లో కాంగ్రెస్ పార్టీలో కూడా ఉంది. కానీ చీఫ్ మినిస్టర్ పొజిషన్ వచ్చేసరికి ఏమైంది, ఆ పొజిషన్కి వస్తే Siddaramaiah is able to grab it, ఇతన్ని పక్కనెట్టి అదైపోయింది. ఇప్పుడు ఏమవుతుంది, సిద్ధరామయ్య నేను ఐదేళ్ళు గవర్నమెంట్లో ఉంటాను అంటున్నాడు. సో డీకే శివకుమార్కి దరిదాపులో అవకాశం వచ్చే పరిస్థితి కనపడలేదు. అండ్ డీకే శివకుమార్ కూడా ఫర్ వేరియస్ రీజన్స్, ఆ రీజన్స్ ఏమిటనేది ఎప్పుడు ఆయనే బయటపెడతాడు. As of now he subsidy okay, like అంటే he wants to be calm. Why అంటే మనకు తెలియదు ప్రస్తుతం. ఈ పరిస్థితిలో అక్కడ డ్యూటీ స్పెషల్ ఆఫీసర్స్గా చేస్తున్న ఇద్దరు అధికారుల మధ్య కొట్లాట. డీకే శివకుమార్కి అనుకూలంగా అంటే అతని దగ్గర ఆఫీసర్ స్పెషల్ డ్యూటీగా స్పెషల్ ఆఫీసర్ డ్యూటీతో చేస్తున్న ఇతన్ని ఆంజనేయుని నేను చెప్పించు కొడతాను అని చెప్పి మోహన్ కుమార్ బెదిరించేయడం అనేది ఒక ఎలిగేషన్. దాని మీద కంప్లైంట్స్, పోలీస్ కంప్లైంట్ అయింది, అంతా అయింది. There is so many issues. Issue ఏమిటంటే చాలామంది అధికారులు ఫలానా మంత్రో ఫలానా రాజకీయ నాయకుడు పదవిలో ఉన్నప్పుడు he will be there for ever అనే ఫీలింగ్తో పనిచేస్తుంటారు. ఎందుకో తెలియదు. అంటే అక్కడ అధికారంలో ఎవరున్నా Even now Prime Minister Narendra Modi or Chief Minister Revanth Reddy, ఇంతకుముందు చీఫ్ మినిస్టర్ మన కేసీఆర్, ఎవరున్నా their time is limited. వాళ్ళ టైమే కదా, ఎవరి టైం అయినా లిమిటెడే. అది నాలుగేళ్ళ, ఐదేళ్ళ, పదేళ్ళ తెలియదు. పరిస్థితిని సందర్భాన్ని బట్టి ఇవన్నీ మారుతూ ఉంటాయి. కానీ ఆ క్షణం అక్కడ ఉన్న వాళ్ళకి ఆ స్ఫురణ పోతుంది, ఎందుకో రీజన్ తెలియదు. దానికి ఆ స్ఫురణ పోయిన తర్వాత ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉంటారు. వాస్తవానికి ఇక్కడ జరిగింది ఏమిటి అంటే ego clash between two officials, that's what it is being told. ఇద్దరి అధికారుల మధ్య అహంతో వచ్చిన సమస్య. ఒక ఆయన చీఫ్ మినిస్టర్ దగ్గర స్పెషల్ ఆఫీసర్, డ్యూటీ ఆఫీసర్, ఇంకొక ఆయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ దగ్గర స్పెషల్ ఆఫీసర్. బెంగళూరులో అక్కడ పాలిటిక్స్లో వాళ్ళిద్దరూ తగ్గట్లేదు. కొంచెం okay right, this is not my time అని శివకుమార్ తగ్గాడు, but Siddaramaiah is aggressive, more aggressive than this one D K Shivakumar in keeping his position intact. అంటే ఇది ఎంతకాలం ఉంటుంది ఉంటుందా అంటే తెలియదు, మరి కూడా తెలియదు. కాంగ్రెస్లోనే కాదు, ఏ రాజకీయ పార్టీలో అయినా ఎప్పుడైనా ఏ పరిణామమైనా జరగదు, దానికి పెద్ద ఇదేం లేదు. It's just the time that comes. అట్లాగే ఇక్కడ కూడా వీళ్ళిద్దరూ కొట్టుకోవడం అనేది ఒక న్యూసెన్స్గా మారింది ఒకటి. రెండు, అధికారులు తమ బాధ్యత ఏమిటి, తాము ఎలా బిహేవ్ చేయాలి అనేది మానేసి if they behave more loyal than the king, జరిగే నష్టం ఏంటంటే ఇది. ఇప్పుడు ఈ మొత్తం వ్యవహారంలో తప్పెవరిది? ఖచ్చితంగా వీళ్ళది, అఫీషియల్స్ది. వై అంటే సిద్ధరామయ్య పర్మనెంటా, డీకే శివకుమార్ పర్మనెంటా, లేదా డీకే శివకుమార్ చీఫ్ మినిస్టర్ అయిపోతే మళ్ళీ ఇక్కడ పొజిషన్స్ మారిపోతాయా? ఇవన్నీ ఈక్వేషన్స్ దృష్టిలో పెట్టుకుని ఎలా బిహేవ్ చేయకూడదో అలా బిహేవ్ చేస్తున్నారు ఆఫీసర్స్. Which is అంటే అక్కడ పొలిటికల్ ఈక్వేషన్స్లో తేడా వచ్చి అది బహిర్గతం కాగానే దాని రిప్లికేషన్స్ ఇక్కడ కనపడుతున్నాయి. అంటే it means the officials are not loyal to the government or not loyal to the job they are being given. Rather they are loyal to the bosses, whoever is the boss, and surely it makes the things worse. ఎందుకంటే ఈ నాయకులు ఎప్పటికీ ఉండరు అనేది వాళ్ళకి ఎప్పుడు అర్థం అవుతుందంటే రేపు పొద్దున దీన్ని నెత్తికి వచ్చినట్లు అవుతుంది. మనం ఈ మైన్స్ కేసులో ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మైన్స్ కేసులో శ్రీలక్ష్మి లేదా అప్పట్లో ఉన్న రాజగోపాల్ అని ఒక ఆఫీసరు, ఇట్లా కొంతమంది వ్యవహరించిన తీరు చూసిన తర్వాత మనకు విషయం అర్థమైపోతుంది. They are more loyal than the king అన్నట్టు అప్పటి నాయకులకి చాలా సబ్మిసివ్గా పనిచేశారు. అంటే no they are paying, anybody has to pay.